విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా మార్గము అత్యంత సులువైనటువంటి మార్గం. భక్తుడు ఏ సాధన లేకుండా కేవలము అనన్య శరణాగతి ద్వారా బాబా యొక్క సహచర్యాన్ని అనుభవించేటువంటి సుఖప్రదమైనటువంటి మార్గము శ్రీ సాయిబాబా. కానీ చాలామంది వారికి ఉన్నటువంటి పాండిత్యంతో, వారికి ఉన్నటువంటి జ్ఞాన జిజ్ఞాస అనేటువంటి దాంతో సాయిబాబా భక్తి మార్గాన్ని జటిలం చేస్తూ ఉంటారు. ఇందుకు అనేక రకాలైనటువంటి కారణాలు చెప్తూ ఉంటారు. బాబాను అర్థం చేసుకోవాలంటే, సచ్చరితను తెలుసుకోవాలంటే జ్ఞానపరుడైనటువంటి గురువును ఆశ్రయించాలంటారు. లేదా రకరకాలైనటువంటి జడ పదాల ద్వారా బాబా తత్వాన్ని జటిలంలాగా చూపెడుతూ ఉంటారు. నిజానికి బాబా మార్గంలో ఇటువంటి జటిలత్వానికి, లేకపోతే ఎవరినో ఆశ్రయిస్తేనో బాబా యొక్క అంతరంగాన్ని మనం తెలుసుకోలేమనేటువంటి విషయాన్ని అస్సలు మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే నేను ఎవరి వద్ద కూడా బాబాకు సంబంధించినటువంటి విషయాలను నేను నేర్చుకోలేదు, ఎవరూ నాకు గురుబోధ చేయలేదు. కేవలము బాబా యొక్క అంతరంగాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస పెరిగినా కొద్దీ బాబా తన అంతరంగాన్ని ఉప్పొంగింపజేసి వారి అంతరంగం మనకు అర్థమయ్యేలాగా చేస్తారు. అంతే తప్ప దీనికి ప్రత్యేకమైనటువంటి సాధన, అధ్యయనం, జ్ఞానం ఇవేవీ అవసరం లేదు. సచ్చరితలో ఉన్నటువంటి 4 పదాలను మనము గుర్తుపెట్టుకొని అనునిత్యము స్మరిస్తే అష్టభావాలను ఆయన మనలో కలిగింపజేస్తారు. బాబా చెప్పినటువంటి ఒక సులువైనటువంటి మాట, గడ్డిపోచను సైతం నువ్వు గురువుగా భావించి దాన్ని అదే నిన్ను తీరం చేరుస్తుంది అని చెప్తారు. ఈ భూమండలంలో మనము చీమల్లాంటి వాళ్ళం. ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి గడ్డిపోచనే ఆధారంగా చేసుకొని చీమ తీరానికి చేరుతుంది. అలాగే ఈ మహాసముద్రంలో, ఈ భవసాగరంలో మనము కూడా గడ్డిపోచను సైతం ఆధారంగా చేసుకొని మనం తీరాన్ని చేరవచ్చు అనేటువంటిది బాబా చెప్పినటువంటి మాట. ఈరోజు సమాజంలో అంతకు విరుద్ధమైనటువంటి పోకడలు ఉన్నాయి. బాబా ఏమో గడ్డిపోచను సైతం నువ్వు గురువుగా భావించని చెప్పన్నారు. ఈరోజు మనము గడ్డమున్న గురువుల పంట పడుతున్నాం. ఇది ఎంతవరకు సహేతుకమైనటువంటిది?
baba చెప్పినటువంటి మాట, నీకు నాకు ఉన్నటువంటి అడ్డుగోడను తొలగించుకుందాము. ఆ అడ్డుగోడ తొలగిన తర్వాత ఆ అడ్డుగోడను కట్టుకున్నది ఎవరు? ముందుగా మనమే కట్టుకున్నాం అడ్డుగోడ. అంటే baba ను తెలుసుకోవాలంటే, అంతరంగాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఏదో సాధించాలనేటువంటి అడ్డుగోడ. ఆ అడ్డుగోడ ఉన్నంతకాలం కూడా baba యొక్క అంతరంగాన్ని మనము తెలుసుకోలేం. చాలామంది మనము లివింగ్ గురువుల పేరు మీద కూడా అడ్డుగోడలు కట్టుకుంటూ ఉంటాం. ఆ అడ్డుగోడ వల్ల నీకు baba కు ప్రత్యక్షమైనటువంటి సహచర్యము కోల్పోతాం మనం. ఎందుకంటే మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడ baba ను మనల్ని దగ్గర కానివ్వదు. ఎంత దగ్గర అవుదామన్నా సరే ఆ అడ్డుగోడ మనల్ని అడ్డుకుంటూనే ఉంటుంది. కాబట్టి baba మార్గంలో స్వేచ్ఛాయుతమైనటువంటి భక్తి మాత్రమే పవిత్రమైనటువంటిది. ఆ స్వేచ్ఛాయుతమైనటువంటి భక్తి మాత్రమే నిన్ను baba కు దగ్గర చేయగలుగుతుంది. ఆంక్షలతో కూడినటువంటి భక్తి ఎప్పుడూ కూడా సద్గురువును దగ్గర చేయనివ్వదు. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, లివింగ్ గురువులను ఆశ్రయిస్తే వచ్చేటువంటి ప్రమాదం ఏమిటంటే, లివింగ్ గురువు దగ్గర ఆంక్షల చట్రం ఉంటుంది. ఆ ఆంక్షల చట్రం దాటి మనము సద్గురువు వద్దకు నేరుగా చేరలేము. ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఏ లివింగ్ గురువు లేకుండా baba ను ఆశ్రయించినటువంటి వారి జీవితము మహదానందంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక్క baba కు మాత్రమే జవాబుదారి, ఒక్క baba కు మాత్రమే సంజాయిషి చెప్పుకోవాలి. కానీ లివింగ్ గురువు ఆధీనంలో ఉన్నటువంటి వాళ్ళు లివింగ్ గురువుకు బద్దులై ఉండాలి. ఏదైనా చేస్తే సమాధానం లివింగ్ గురువుకు చెప్పుకోవాలి. ఏదైనా కోరదలుచుకుంటే, ఏదైనా చెప్పదలుచుకుంటే, అడగదలుచుకుంటే మొదట ఆయనకు చెప్పిన తర్వాతనే ఈ భగవంతునికి, baba కు చెప్పుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా అడ్డుగోడ కాదా మనకు? హేమాడ్ పంతు 25వ అధ్యాయం 105వ ఓవిలో ఈ విషయాన్ని మనకు ముందుగానే సూచించారు. baba ఇప్పుడు దేహంతో లేకున్నా సరే వారిని సద్గురువుగా భావించాలి. లేకపోతే మనము మోసపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ దేశంలో వారే సాక్షాత్తు భగవత్ స్వరూపులని, పరమాత్మ అని, పరమసత్పురుషులని, మహర్షులని ఈ విధమైనటువంటి పేర్లతో అనేక మంది వస్తారు. వారి మాయలో పడి మనం మోసపోకూడదు. ఇలా అనేక మంది ఈ ప్రపంచంలో తయారైన తర్వాత ఎవరు అసలు గురువు అనేటువంటి దాన్ని గుర్తించడము కష్టతరమవుతుంది.
అందుకని baba దేహంతో లేకున్నా సరే వారే సద్గురువు, వారే ఈ సృష్టి అంతా నిండి ఉన్నారనేటువంటి విషయాన్ని 25వ అధ్యాయంలో హేమాడ్ పంతు చాలా చక్కగా రాస్తారు. సచ్చరితలో రాసిన ఇవన్నీ కూడా ఎవరి కోసము? భక్తుల శ్రేయస్సు కోసమే baba హేమాడ్ పంత్ చేతిలో కలమై రాయించుకున్నారు. ఈరోజు జరుగుతుంది అంతే కదా. మనం చూస్తుంటాం చాలా చోట్ల చాలామంది వారు భగవత్ స్వరూపులని చెప్పుకుంటారు, అదేవిధంగా మహర్షులని చెప్పుకుంటారు. రకరకాల పేర్లతోటి వారే భగవంతుడని ప్రకటించుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అటువంటప్పుడు మనం మోసపోమా? అలా మోసపోకుండా ఉండడానికి శ్రీ సాయిబాబా అనేటువంటి సద్గురువు ఎప్పుడూ కూడా సజీవులే అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకొని నడిస్తే మనం మోసపోం. సచ్చరితలో మనం ఎన్ని రకాలుగా మోసపోతామనేటువంటిది చాలా సందర్భాల్లో హేమాడ్ పంత్ చెప్తారు. ఈ వారు చెప్పినటువంటి ఈ మాట అక్షరాల సత్యం. ఈరోజు చాలామంది కన్ఫ్యూజన్లో, అంటే మనము ఒక లివింగ్ గురువును ఆశ్రయిస్తేనే మనకు పరమార్థం దక్కుతుంది, ఆయన మాత్రమే baba దగ్గరికి చేరుస్తారనేటువంటి ఒక మూర్ఖత్వపు ఆలోచనల్లో చాలామంది ఉన్నారు. అందులో నుంచి బయటపడాలి. వీళ్ళందరూ కూడా బావిలో ఉన్నటువంటి కప్పల్లాంటి వాళ్ళు. ఎందుకంటే బావిలో ఉన్నటువంటి కప్ప ఇదే స్వర్గసీమ అనుకుంటుంది, ఇంతకు మించినటువంటి లోకం లేదనుకుంటుంది. కానీ బావిలో నుంచి పైకి వచ్చిన తర్వాత ఈ సువిశాల ప్రపంచాన్ని చూసి అది సంబరపడిపోతుంది. అరే రే, ఇన్ని రోజులు నేను బావే ప్రపంచం అనుకున్నాను, నేనున్నదే స్వర్గం అనుకున్నాను, ఇది కదా అసలమైనటువంటి సువిశాలమైనటువంటి స్వేచ్ఛ కలిగినటువంటి లోకం, అసలైనటువంటి స్వర్గం కదా అని చెప్పి అది అనుకుంటుంది. మనం కూడా ఎప్పుడైతే ఆంక్షల చట్రంలో ఉంటామో ఈ సువిశాలమైనటువంటి సుందరమైనటువంటి baba ఒడిని మనము ఆస్వాదించలేము. ఇందుకు మీకు ఒక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తాను. baba శరీరంతో ఉన్నప్పుడు పూణే నుంచి ఒక వ్యాపారి వచ్చి బాబాను కావలసిందల్లా అడిగి ఆ అనుగ్రహాన్ని కూడా పొందుతాడు. తన వ్యాపారంలో వృద్ధి కూడా జరుగుతుంది. baba మహాసమాధి అయిన తర్వాత షిరిడీకి వస్తాడు. వస్తే baba శరీరంతో ఉన్నప్పుడు దర్శించుకున్న అనుభూతిని పొందలేకపోతాడు. ఎందుకోసము? baba శరీరంతో లేరు, సరే అయినా సరే షిరిడీకి ఒకసారి వెళ్ళొద్దామనేటువంటి భావంతో వచ్చాడు. ఆ భావంతో వచ్చాడు కాబట్టి ఆటోమేటిక్గా తనకు అదే స్ఫురణకు వస్తుంది, అదే భావంలో ఉంటాడు. గతంలో పొందినటువంటి అనుభూతిని పొందలేకపోతాడు. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తాడు, నేను లివింగ్ గురువును ఆశ్రయించడం వల్లనే కదా baba శరీరంతో ఉన్నారు కదా, శరీరంతో ఉన్నటువంటి గురువును ఆశ్రయించాను కాబట్టే ఆయన నా మాట వినగలిగాడు, ఆయన నేను పరస్పరం మాట్లాడుకోగలిగాం. మరి ఇప్పుడు అది లేదు కదా, కాబట్టి ఇప్పుడు మరి నాకు ఒక లివింగ్ గురువు కావాలని చెప్పి పూణే సమీపంలో ఉన్నటువంటి ఒక సాధువును ఆశ్రయిస్తాడు. ఆ సాధువు కాస్త జనాన్ని ఆకట్టుకోవడానికి రకరకాలైనటువంటి జిమ్ముక్కులు చేసేవాడు. ఆ జిమ్మిక్కుల్లో ఈ సేటు కూడా పడిపోయాడు. పడిపోయి తరచూ వారిని దర్శించడం, దర్శించిన తర్వాత తనకు కలిగినటువంటి మేలును చెప్పగానే ఆ గురువు నెమ్మదిగా ఈ వ్యాపారి నుంచి డబ్బులు లాగడం ప్రారంభించాడు. అలా మొదట కొద్ది మొత్తం అన్ని సమర్పించడం మొదలుపెట్టిన తర్వాత రాను రాను ఆ గురువు ఎక్కువ మొత్తంలో ఆశ్రమ నిర్వహణ కోసం, కొత్త ఆశ్రమ నిర్మాణం కోసం రకరకాలుగా డబ్బు లాగుతున్నాడు. ఒకరోజు రాత్రి ఆలోచిస్తాడు, అంతర్మదనం చేసుకుంటాడు. నేను బాబాను దర్శించినప్పుడు నా లాభాలు అనూహ్యంగా మొదటి సంవత్సరం 50%, రెండో సంవత్సరం 100%, ఆ తర్వాత ఒక వ్యాపారం కాస్త 4 వ్యాపారాలు అయ్యాయి. బాబాను నేను తరచూ 3 నెలలకోసారి దర్శించుకునేవాణ్ణి. ఏ రోజు baba నన్ను ఒక్క రూపాయి కూడా అడగలేదే. వీరేమిటి పోయినప్పుడల్లా సరే పెద్ద మొత్తంలో డబ్బు అడుగుతున్నారు. అలా అని అనుగ్రహం ఏమైనా ఉందా, నా జీవితంలో ఏమైనా మార్పు ఉందా అంటే ఏమీ లేదే. అటువంటప్పుడు ఈయనను ఆశ్రయించి లాభం ఏమిటి అని చెప్పి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. అప్పుడు అర్థమవుతుంది, baba శరీరముతో లేకున్నా సరే వారు మనము చెప్పేటువంటి మాటను వింటారు, మన వినతులను ఆలకిస్తారు అనేటువంటి అవగాహనకు వస్తాడు. ఆ తర్వాత నుంచి ఆ లివింగ్ గురువును వదిలేస్తాడు. సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్పినట్టు భక్తులు ఏ విధంగా మోసపోతారో మనం ఈరోజు అనేక చోట్ల మనం చూస్తూ ఉన్నాం. baba మార్గంలో భక్తికి డబ్బుతో అవసరం లేదు. వారు ఆదరంగా ఏది ఇచ్చినా సరే ప్రేమతో baba స్వీకరిస్తారు. కేవలము ఫలము, పుష్పము, ఆకులు మాత్రమే వారికి సమర్పిస్తే అమితమైనటువంటి ప్రేమను వారు చూపుతారు. వారికి కావలసినటువంటివి 2 చేతులు, ఒక తల, అనన్యమైనటువంటి విశ్వాసము, అనన్యమైనటువంటి శ్రద్ధ. ఇవి మాత్రమే వారికి కావలసినటువంటివి. వారికి ధనంతో కానీ ఇతరత్రా వస్తువులతో కానీ పనిలేదన్నటువంటి విషయాన్ని సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్తారు కదా. వారు కోరుకునేటువంటిది మన నుంచి కేవలం అనన్యమైనటువంటి విశ్వాసం, శ్రద్ధ.
ఇవి మాత్రమే వారు కోరుకుంటారు. ఈ విషయాన్ని మనం సచ్చరితలో కూడా గమనించవచ్చు. శ్యామా వద్దకు హేమాడ్ పంతును దక్షిణ తెమ్మని పంపిస్తాడు. పంపించినప్పుడు శ్యామా దగ్గర 15 రూపాయలు ఎక్కడుంటాయి ఆ రోజు? మామూలు బడి పంతులు, ఆ పంతులు ఉద్యోగం కూడా ఊడింది, ఏదో చిన్న వైద్యం చేసుకుంటూ baba పైన ఆధారపడి బ్రతుకుతూ ఉంటాడు. ఎంత చాకచక్యంగా చెప్తాడు శ్యామ, నాకు నా 15 నమస్కారాలు ఇగో సమర్పిస్తున్నాను, ఈ 15 నమస్కారాలను మీరు మీ షెల్లాలో కట్టుకుని వెళ్ళి బాబాకు సమర్పించండి అని అంటాడు. అంటే బాబాను అర్థం చేసుకున్నటువంటి వారు baba ఏమి కోరుతారు మన నుంచి? నిజంగా ధనమేమి శ్యామ నుంచి కోరలేదు, ఎందుకంటే శ్యామ దగ్గర ఆ డబ్బు లేదన్న విషయం తెలుసు. ఆ డబ్బుకు ఆల్టర్నేట్గా శ్యామ ఏమిస్తాడు? శ్యామ ఏమిచ్చాడు? 15 నమస్కారాలు ఇచ్చాడు. అవే అసలైనటువంటి సమర్పణ అనేటువంటి దాన్ని శ్యామ అర్థం చేసుకున్నాడు. మనలాగా శ్యామ గొప్ప నాగరికుడు కాదు, అదేవిధంగా పెద్దగా చదువుకున్నటువంటి వారు కాదు. ఒక సాధారణమైనటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక చిన్న చదువు చదువుకొని అక్కడే స్కూల్లో పనిచేసేటువంటి ఆయన అంత గొప్ప విజ్ఞతను ఎలా సాధించారు? కేవలం baba సాహచర్యం వల్లనే కదా. బాబాతో మాట్లాడి, బాబాతో కలిసి ఉండి, baba సాహచర్యంలో ఏ పాఠశాల లేకుండా, ఏ శిక్షణ లేకుండా అనేక మంది గొప్ప సంస్కారాలను baba వద్ద ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే sai అనేటువంటి నామము ఎంత మధురంగా ఉంటుందో అది అంత శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే sai అనేటువంటి నామానికి ఎటువంటి జటిలమైనటువంటి జంట పదాలు లేవు. అసలు పలకడానికి ఏమాత్రం కూడా కష్టం కానటువంటివి. ఈవెన్ sai అని పలికితే గొంతుకు నాలికకు కూడా ఇబ్బంది ఉండదే, అంత సులువైనటువంటి పదాలు. ఆ సులువైనటువంటి పదాలను మనం హృదయంలో దాచుకోవడము, పదిలపరుచుకోవడము, నిరతము ఆ రెండక్షరాలను స్మరించడము ఎంతో తేలికైనటువంటి భక్తి మార్గం కదా. ఈవెన్ ఆచరణలోనే కాదు, భగవంతుని యొక్క నామం పలకడంలో కూడా ఎంత సరళం సాయినామం. అందుకనే baba నామం పైనే అనేక పాటలు వస్తాయి కదా. మన sai టీవీలో కూడా మనము చాలా పాటలు వింటాం కదా. sai నామ సంకీర్తన జన్మ తరించు సాధన. నిజంగా ఒక్క సాయినామం మాత్రమే మనల్ని తరింపజేస్తుంది. అంటే ఇంత చాలా సులువైనటువంటి మార్గాలు. baba నామం ఎంత సులువైందో వారు చెప్పినటువంటి బోధను కూడా అనుసరణలో పెట్టడం అనేటువంటిది అంతే సులువైనటువంటిది. పెద్ద కష్టమైనటువంటి విషయాలు ఏవి కూడా baba మార్గంలో ఉండవు. చాలామంది కావాలని దాన్ని జటిలం చేస్తుంటారు తప్ప అసలు ఏమాత్రం కూడా లోకజ్ఞానం లేనటువంటి వారు.
ఏమాత్రం కూడా అక్షర జ్ఞానం లేనటువంటి వారు సాయిబాబా చెప్పినటువంటి అనేక విషయాలను చాలా త్వరగా ఆచరణలో పెట్టగలిగేటువంటివి. బాబా ముందుగా నీ ప్రవర్తనను మార్చుకోమని చెప్తాడు. ప్రవర్తనను మార్చుకోవడానికి మన యొక్క వ్యక్తిగత ఉన్నతికి ఎక్కడా వెళ్ళి ఏమీ చదువుకోవాల్సినటువంటి అవసరం లేదే. నీలో ఉన్నటువంటి లోపాలను నువ్వు గ్రహించి వాటిని సరిదిద్దుకోవడమే కదా. గ్రహించడం అనేటువంటి దాన్ని మొదలుపెట్టిన తర్వాత ఇక నువ్వు నీ జీవితాన్ని సుందరంగా, అందంగా, శాంతియుతంగా నువ్వు మలుచుకోగలుగుతావు. అది నీ చేతిలో ఉన్నటువంటి పని. బాబా ఎప్పుడూ కూడా తన భక్తుడి యొక్క సంస్కరణ, సంస్కారాలు పెంచేటువంటి విషయాలు భక్తుడు చేసుకోగలిగినవి మాత్రమే చెప్పాడు. ఎక్కడో దానికోసం ఎక్కడో వెళ్ళి ఎవరినో ఆశ్రయించి వారి దగ్గర నేర్చుకునేటువంటివి బాబా మార్గంలో ఏ ఒక్కటి కూడా లేదు. నువ్వు వేదం నేర్చుకుంటే నన్ను అర్థం చేసుకుంటావని చెప్పి బాబా చెప్పలేదు. నువ్వు మంత్రోచ్చరణ వస్తేనే నన్ను ఆరాధిస్తావని చెప్పి చెప్పలేదు. వెరీ సింపుల్ కదా. పువ్వో పుష్పమో ఆకో ఏదో ఒకటి పెట్టినా సంతోషిస్తాడు. కేవలం ఒక నమస్కారానికి ప్రసన్నుడైపోతాడు. అంతటి గొప్ప పరమాత్మ సహచర్యంలో మనం ఉన్నాం. ఇంతకంటే మనకు ఏమి కావాలి? ఆ రోజు అనేక మంది బాబా వద్దకు రాకముందు కూడా చాలామందికి పారమార్థిక సాధన కోసం గురువు కావాలనేటువంటి తలంపు ఉండేది. ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు నిజంగా సాధనలో ఉన్నటువంటి వాళ్ళు, చాలా గొప్ప జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఉండేటువంటి వారు. ఈరోజు కేవలము గడ్డం పెంచుకోగానే గురువు అయిపోతున్నారు. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీకు చెప్పాలంటే, వామన్ శాస్త్రి అని గొప్ప పండితుడు ఆ రోజు బ్రిటిష్ వారికి తెలుగులో ఉన్నటువంటి అనేక గ్రంథాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారు. ఒక గ్రంథం ట్రాన్స్లేషన్ కోసము దాసగణు మహారాజ్ పనిచేస్తున్నటువంటి ప్రదేశానికి పంపితే అతనికి దాసగణు మహారాజ్ గారిని అటాచ్ చేస్తారు. కాస్త దాసగణు మహారాజ్ గారు శివుడు భక్తుడు, కాస్త ఆధ్యాత్మికంగా కూడా పరిణితి ఉన్నటువంటి వారు కాబట్టి వారిని దాసగణు మహారాజ్కు అటాచ్ చేస్తే దాసగణు మహారాజ్ వారికి కావలసిన యోగక్షేమాలన్నీ చూస్తారని చెప్పి వామన్ శాస్త్రి వచ్చి దాసగణు మహారాజు ఉంటున్నటువంటి ఆ బసలోనే ఉంటే వారి యొక్క పారాయణలు, మంత్రోచ్చరణ ఇవన్నీ చూసి బాగా ఆకర్షితులవుతారు దాసగణు మహారాజ్. అయిన తర్వాత ఆ గురువు గారు వామన్ శాస్త్రి పని పూర్తయిన తర్వాత వెళ్ళడానికి సిద్ధమవుతారు. ఆ సమయంలో దాసగణు మహారాజు వారిని బ్రతిమలాడతాడు. అయ్యా, ఇన్ని రోజులు మీకు సేవ చేశాను కదా, మీరే నా గురువు, నాకు గురువు మంత్రోపదేశం చెయ్యండి అంటాడు. అప్పుడు వామన్ శాస్త్రి ఒప్పుకోరు. నేను నీ గురువును కాదు, నీ గురువు వేరే ఉన్నారు, నువ్వు శాశ్వతంగా కూర్చునే స్థానం వేరే ఉంది, నేను గురువును కాదు, నన్ను గురువుగా భావించకూడదు అని అంటాడు. లేదు, మీరింత సత్పురుషులు, అనేక పుస్తకాలను ఔపోసన పట్టినటువంటి వారు, జ్ఞానం తెలిసినటువంటి వారు, మీలాంటి వారు నాకు మంత్రోపదేశం చేస్తే నా జన్మ తరిస్తుంది అని అంటాడు. సరే, ఎంటబడితే శివమంత్రాన్ని బోధిస్తాడు. ఆ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత ఒక నియమం కూడా పెడతాడు. నువ్వు ప్రతి కార్తీక శుద్ధ ఏకాదశికి పండరీపురం వెళ్ళాలని చెప్పి అట్లా గురువాజ్ఞను పాలిస్తూ చేస్తూ ఉంటాడు. ఒకరోజు వామన్ శాస్త్రి గారు కాశీ వెళ్ళి అక్కడే వారి దేహత్యాగం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వెళ్ళేటప్పుడు దాస్గన్ మహారాజును రైల్వే స్టేషన్కి పిలిపించి చెప్తాడు, నీ గురువు నేను కాదు, షిరిడిలో ఉన్నటువంటి సాయిబాబా, వారికి అనన్య శరణాగతి చెయ్యి, నీ జీవితాన్ని తరింపజేసేది ఆయనే అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత దాస్గన్ మహారాజ్ గారు అనేక పరిణామ క్రమాల్లో బాబా దగ్గరికి రావడం జరుగుతుంది. ఆధునిక మహీపతిగా వారు పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తాడు. కీర్తనాకారుడిగా గొప్ప వైభవాన్ని అనుభవిస్తారు. అయితే ఇక్కడ మరొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దాస్గన్ మహారాజ్ గారు గజానన్ మహారాజ్తో పాటు అనేక మంది మహాత్ములను దర్శించారు. మనందరికీ ఎట్లా ఉంటుందంటే మన జీవితాల్లో కొత్త ఒక వింత పాతొక రోతగా ఉంటుంది. దాస్గన్ మహారాజ్ గారు సాయిబాబాతో పాటు అనేక మంది యోగులను దర్శించిన, వారి చరిత్రలను రాసిన దాస్గన్ మహారాజ్ యొక్క ఆరాధ్య భావం మాత్రము ఎప్పుడూ కూడా సడలలేదు, అదేవిధంగా షిఫ్ట్ కాలేదు వేరే దగ్గరికి. ఎంతమంది చరిత్రలు రాసినా, ఎంతమందిని దర్శించినా స్థిరమైనటువంటి విశ్వాసము ఒక్క బాబా పైన మాత్రమే ఉండేది. ఎందుకనంటే మహామహాపండితులకు జటిలమైనటువంటి అనేక విషయాలను బాబా చాలా అలవోకగా దాస్గన్ మహారాజ్కి బోధించడం జరిగింది. ఈశవ్యాసోపనిషత్తుకు రాత్రింబగళ్ళు తలబద్దలు కొట్టుకుంటాడు కదా దాస్గన్ మహారాజ్. ఎంత సింపుల్ లాజిక్తో దానికి కావలసినటువంటి గూఢార్థాన్ని తెలుసుకునేటువంటి సందర్భాన్ని బాబా ఏర్పాటు చేస్తాడు. విలేపార్లేలో ఉన్నటువంటి కాకా ఇంటికి పో, ఆ కాకా ఇంట్లో ఉన్న పని మనిషి నీకు సమాధానం చెప్తుందన్నారు కదా. వెరీ ఈజీ కదా. మనము ఈ కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు ఏం మాట్లాడుకున్నాం? బాబా మార్గము అత్యంత సులువైనటువంటిది. ఆయన చేసేటువంటి బోధ అయినా ఏదైనా సరే ఖచ్చితంగా అత్యంత సులువుగానే ఉంటుంది. వారు చేసేటువంటి బోధ, సూచించేటువంటి విషయాలు అన్నీ కూడా అత్యంత సరళంగానే ఉంటాయి. కాబట్టి బాబా మార్గం అనేటువంటిది అత్యంత సరళమైనటువంటిది, వారి నామము అత్యంత మధురమైనటువంటిది, సులువైనటువంటిది కూడా, తేలికైనటువంటిది. sai అనేటువంటి పదం కంటే ఈ ప్రపంచంలో అంతకంటే తేలికైనటువంటి పదాలు ఏమీ లేవు. నకారాలు లేవు, వికారాలు లేవు, ఏవీ లేవు. సాఫీగా ఉండేటువంటి రెండు అక్షరాలు.
అందుకనే ఈరోజు అనేక మంది భక్తులు ఆయన నామాన్ని తీసుకొని ఆయన రూపాన్ని ప్రేమించేటువంటి స్థితికి మెజారిటీ ప్రజలు ఎందుకు వచ్చారంటే అత్యంత సులువైనటువంటిది sai అనేటువంటి ఆ పిలుపు మనసుకు హాయిని గొలుపుతుంది. అందుకనే ఎన్ని చికాకులున్నా, ఏమున్నా, ఎన్ని ఇబ్బందులున్నా రోజు ఆయన నామాన్ని తలిస్తే అవేవి కూడా మనల్ని బాధించవు, వాటి వైపు మనస్సే వెళ్ళదు. అంత అద్భుతమైనటువంటిది baba నామం. వారి మార్గం కూడా అత్యంత సులువైనటువంటిది. అడ్డుగోడలు కట్టుకోకుండా baba ను మనం అర్థం చేసుకోగలిగితే అదే మన జీవితానికి పరమార్థం. అటువంటి భక్తి మార్గంలో baba దగ్గర మనం ఉండాలి. ఎందుకంటే baba మార్గంలోనే కాదు, ఏ మార్గంలోనైనా, లౌకిక మార్గంలోనైనా సరే వ్యక్తి ఆరాధన అనేటువంటిది ప్రమాదకరమైనటువంటిది. వ్యక్తి ఆరాధన ఆ వ్యక్తికి మాత్రమే ప్రమాదం కాదు, మనందరికి కూడా ప్రమాదకరమైనటువంటిది. వ్యక్తి పైన ఆధారపడడం అనేటువంటి దానికి అర్థం ఏమిటంటే మనం బానిసత్వాన్ని కోరుకుంటున్నట్టు. ఎవరైతే సద్గురువు దగ్గర స్వేచ్ఛను కోరుకునేటువంటి వారు ఎటువంటి అడ్డుగోడలు లేకుండా సద్గురువుని ప్రేమించాలి. ఎవరైతే బానిసలుగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు అడ్డుగోడలు కట్టుకోండి, ఇబ్బంది లేదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనకు ఎన్నో జన్మల తర్వాత దొరికినటువంటి ఈ సద్గురు సహచర్యంలో మనం స్వేచ్ఛాయుత జీవులుగా ఉందామా, బానిసలుగా ఉందామా? వీటిని మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు సత్సంగాలు చెప్పేటువంటి వాళ్ళు కూడా ఒక కట్టుబాటు గ్రూప్ మెయింటైన్ చేయడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. చాలా చోట్ల ఇటువంటి విపరీతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఎవరైనా అందులో ఇరికి ఉంటే దయచేసి ఆ అడ్డుగోడ దూకి బయటకు వచ్చేసేయండి. బయటకు వస్తే అప్పుడు మీకు సువిశాల ప్రపంచం, సువిశాల సుందరమైనటువంటి sai మీకు పరిచయం అవుతారు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.